ఎవరైనా సరే business చెయ్యాలి అని అనుకునే ఒక తలంపు వచ్చినట్లయితే, ఒకవేళ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే సో వాళ్ళని పూర్తి స్థాయి ఒక ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేస్తారా?
అవును, 100%. మెయిన్ business చేయాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది, ఎవరికైతే అప్పులు ఉన్నాయో, FinancialFreedom కావాలనుకునే వాళ్ళకి ఒకటే చెప్తాను, ఓపెన్గా వాళ్ళకి హార్ట్లీ welcome అన్నట్టు. ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి ఫీజు లేకుండా ఫ్రీ ట్రైనింగ్ తోటి, ఫీజు వాళ్ళకు రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. అవన్నీ వాళ్ళ ఖర్చులు సంబంధించిన మేమే చూసుకుంటాం అన్నీ కూడా. జస్ట్ వాళ్ళు అటెండ్ అయితే చాలు.
ఓ.
ఇంకొకటి ఏంటంటే మెయిన్ మార్కెటింగ్ సేల్స్ అనగానే భయపడేది ఏంటంటే, అరే మేము తిరగాల, వెళ్ళాలా, డోర్ టు డోర్ తిరగాలమో, లేకపోతే ఇవన్నీ భయం ఉంటుంది. ఇప్పుడు మార్కెటింగ్ అనేది మారిపోయింది. అంటే ఒకప్పుడు వేరు, ఇప్పుడు రాజమౌళి ట్రెండ్. ఇప్పుడు ఏంటి సేల్స్లో ఏంటంటే స్మార్ట్ వర్క్ అయిపోయింది. అంత డిజిటల్ ప్లాట్ఫామ్స్ వచ్చేసినాయి, social media, YouTube, next Facebook, ఇలాంటివన్నీ వచ్చేసినాయి. అంటే ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని వాళ్ళని చేసే విధంగా మేము ట్రైన్ చేస్తాం అన్నట్టు.
సో మీరు ఇంత సక్సెస్ అయ్యారు కదా, మిమ్మల్ని అప్రోచ్ అయిన వాళ్ళు కూడా ఎంతమంది సక్సెస్ అయ్యారు?
అవును, మన టీంలో వర్క్ చేస్తున్న నాతో ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో ఇప్పటివరకు దాదాపు 1000 మంది లక్షాధికారులు కోటీశ్వరులను తయారు చేశారు.
1000 మంది.
1000 మంది. ఇంకొక విజన్ ఉంది నాకు, ఎవరైతే కోటీశ్వరులు కావాలనుకుంటున్నారో ఈ 2026 కల్లా ఒక 1000 మంది కోటీశ్వరులను తయారు చేయాలనే ఒక విజన్ తోటి ముందుకెళ్తున్నాం. అంటే ఒక కోటీశ్వరుడు తయారవుతే మళ్ళీ ఆయన ఒక ఎంతోమందిని కోటీశ్వరులను తయారు చేయగలరు. అలాంటి వాళ్ళని మనం తయారు చేస్తాం.